దేవునికి మహిమ కలుగునుగాక. నేటి వాక్యము కొరింథీయులు రెండో పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. కాగా ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, ఇవిగో పాతవి గతించెను, సమస్తము కొత్తవాయెను. అనగా దీని భావం ఏంటంటే, మన జీవితాలు పాత జీవితాలు నూతనముగా మారుతాయి అని అర్థం. నూతనముగా మారేటప్పుడు మళ్ళా ఆ పాత జీవితం వైపు చూడకూడదు అని అర్థం. ఎగ్జాంపుల్గా గొంగళి పురుగు, అది ఒకప్పుడు చూస్తే దాన్ని అసహించుకుంటాము, అలాగే దాని దగ్గరికి వెళ్ళము. అదే గొంగళి పురుగు పాత జీవితాన్ని వదిలి సీతాకోక చిలుకగా మారింది. అలాగనే ఇలస, దాన్ని కొనేటప్పుడు తక్కువ ఖరీదు కొంటారు, అలాగే దాన్ని వండేటప్పుడు కూడా దుర్వాసన వస్తుంది. అదే ఇలస మళ్ళా పులుసుగా మారితే దాని ఖరీదు పెరుగుతుంది, దాని విలువ పెరుగుతుంది, అది రుచిగా ఉంటుంది. మన జీవితాలు కూడా మార్పు చెందేవారు ఎట్టి విధంగా ఉంటే నీకే మంచిది, దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. ఎట్టి మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించగాక. May God bless you.